హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Welcome back to East Coast Weatherman channel. ఈ వీడియోలో మనం రానున్న ఇరవై నాలుగు గంటల్లో తెలుగు రాష్ట్రాల్లోని వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది వివరంగా మాట్లాడుకుందాం. అదే కాకుండా మనం చెప్పిన విధంగానే గత ఇరవై నాలుగు గంటలు అంటే ముఖ్యంగా నేను రాత్రి రాత్రికాల సమయంలో మనకి అనంతపురం, సత్యసాయి, కర్నూలు, అదేవిధంగా కడపలోని పలు భాగాలు, అన్నమయ్య, నంద్యాల, ప్రకాశంలోని పలు భాగాల్లో అయితే మనకి భారీ వర్షాలు ఏంటో నమోదవడం జరిగిందండి. అదేవిధంగా నేడు కూడా పలు ప్రాంతాల్లో అయితే రాయలసీమ జిల్లాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉంది. తెలంగాణలో కూడా గత ఇరవై నాలుగు గంటల్లో సమస్త తెలంగాణ ప్రాంతంలో, దక్షిణ తెలంగాణ, అదేవిధంగా హైదరాబాద్ పరిసర ప్రాంతాలు మనకి చాలా చోట్ల మనకి విస్తారంగా భారీ వర్షాలు నమోదవడం జరిగింది. నేడు కూడా పలు ప్రాంతాల్లో వర్షాలు అయితే ఉండే అవకాశం ఉంది. కానీ నిన్నంత తీవ్రతతో వర్షాలు ఉండే అవకాశం అయితే కొంచెం తక్కువగా ఉంది. బట్ ఎంతో కొంత వర్షాలు అయితే నేడు కూడా కురిసే అవకాశం అయితే ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని రాయలసీమ, తెలంగాణలో మనకు అధికంగా ఉంటూ కోస్తాంధ్రలో చెదురుమదురుగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుందండి. సో వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. చాలా మంది ఛానల్ చూస్తున్నారని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఎప్పటికప్పుడు నా వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయండి. సో వీడియో అయితే ఇప్పుడు స్టార్ట్ చేసుకుందాం. మనం ప్రస్తుతం ఉపగ్రహ చిత్రం అంటే శాటిలైట్ ఇమేజ్ మనం ప్రస్తుతం చూసుకుంటే మనకి తెలుగు రాష్ట్రాలను ముఖ్యంగా తెలంగాణ ప్రాంతం, అదేవిధంగా మనకి దక్షిణ తెలంగాణ దక్షిణ తెలంగాణలోని దక్షిణ తెలంగాణ అదేవిధంగా హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ప్రస్తుతం మనకి తెల్లవారుజాము నుంచి భారీ వర్షాలు నమోదవుతున్నాయి. ఈ ప్రాంతాల్లో వర్షాలు మరొక గంట పాటు కురిసి ఆ తర్వాత మనకి నెమ్మది నెమ్మదిగా తగ్గిపోయే అవకాశం అయితే మనకు ప్రస్తుతం కనిపిస్తుంది. గత రాత్రి చూసుకుంటే మనకి రాయలసీమ జిల్లాలో చాలా జోరుగా వర్షాలు అనేవి పలు ప్రాంతాల్లో కురవడం జరిగింది. నిన్న మధ్యాహ్న కాల సమయం, సాయ రాత్రికాల సమయం వరకు తెలంగాణలో కూడా జా ఎక్కువ ప్రాంతాల్లో జోరుగా వర్షాలు అనేవి మనకి నమోదవడం నమోదైన పరిస్థితి కూడా మనకు కనిపిస్తుందండి. ఇంకా కోస్తాంధ్ర విషయానికి వస్తే కోస్తాంధ్రలో చాలా ప్రాంతాల్లో మనకి ఆకాశం నిర్మలంగా ఉంటూ పొడి వాతావరణం అయితే మనకు ప్రస్తుతం కొనసాగుతుందండి. ఇదండి మనకి ప్రస్తుతం ఉపగ్రహ చిత్రం ద్వారా మనము చూసుకుంటున్న వాతావరణ పరిస్థితి. ఇప్పుడు మనం రానున్న ఇరవై నాలుగు గంటల్లో ముఖ్యంగా ఈ రోజు మధ్యాహ్న కాల సమయం నుంచి రేపు తెల్లవారుజాము సమయంలోపు వర్షాలు ఏ ఏ ప్రాంతాల్లో ఉండే అవకాశం ఉందో ఒకసారి డిస్టిక్ అంటే జిల్లాల వారీగా వివరించుకుందాం. ముఖ్యంగా మనం తెలంగాణ నుంచి ప్రారంభించుకుందాం. ప్రస్తుతం మనకి తెలంగాణలో అయితే హైదరాబాద్, దక్షిణ తెలంగాణలో పలు పలు ప్రాంతాల్లో వర్షాలు అయితే కురవడం జరుగుతుంది. ఈ వర్షాలు మనకు ఒక మరొక రెండు గంటల పాటు కొనసాగి ఆ తర్వాత మనకు పూర్తిగా తగ్గుముఖం పట్టే అవకాశం అయితే ప్రస్తుతం మనకు కనిపిస్తుందండి. ఇప్పుడు తెలంగాణలో రానున్న ఇరవై నాలుగు గంటల వర్షాలు చూసుకుంటే మనకి రానున్న ఇరవై నాలుగు గంటల్లో అంటే ఇప్పుడు వర్షాలు ఏ విధంగా అయితే మనకి హైదరాబాద్ పరిసర ప్రాంతాలు, దక్షిణ తెలంగాణలో కురుస్తున్నాయో అలాంటి వర్షాలే మనకి ఈరోజు సాయంకాల సమయం, రాత్రికాల సమయం నుంచి మళ్ళీ కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా మనకి తెలంగాణ జిల్లాలో నేడు పశ్చిమ తెలంగాణ, దక్షిణ తెలంగాణ జిల్లాల్లో కాస్తంత భారీ వర్షాలు ఉండే అవకాశం మరలా మనకి రాత్రికాల సమయంలో కనిపిస్తుంది. ముఖ్యంగా గద్వాల, వనపర్తి, నాగర్ కర్నూలు, అదేవిధంగా నాగ హైదరాబాద్ పరిసర ప్రాంతాలు, వికారాబాద్, సంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, సిద్దిపేట, సిరిసిల్ల, అదేవిధంగా మనకి కామారెడ్డి, నిజామాబాద్, జగిత్యాల, ఆదిలాబాద్ పరిసర ప్రాంతాలు, ఆసిఫాబాద్ జిల్లాలో కూడా మనకి అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుంది. తూర్పు తెలంగాణ జిల్లాలు అంటే వన వరంగల్ కావచ్చు, భద్రాద్రి భద్రాద్రి కొత్తగూడెం కావచ్చు, ములుగు, పెద్దపల్లి, రామగుండం కావచ్చు, భూపాలపల్లి జిల్లా, అదేవిధంగా జనగామ జిల్లాతో పాటుగా మనకి నల్ నల్గొండ, సూర్యాపేట, ఖమ్మం జిల్లాలో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే మనకి నేడు కనిపిస్తుందండి. చూసుకుంటే సమస్త తెలంగాణ నేడు కూడా వర్షాలు ఉండబోతున్నాయి. కానీ నిన్నట్లా అంటే నిన్న బాగా పడిన వర్షాలు ఈరోజు కొంచెం మేర తగ్గుముఖం పట్టే అవకాశం అయితే మనకి తెలంగాణ రాష్ట్రంలో నేడు కనిపిస్తుందండి. ఈ మార్కెట్ డిస్ట్రిక్ట్స్ అంటే పశ్చిమ తెలంగాణ, దక్షిణ తెలంగాణ జిల్లాల్లో కాస్తంత అధికంగా వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి నేడు కనిపిస్తుందండి. ఇప్పుడు మనము ఆంధ్రప్రదేశ్ విషయానికి వెళ్దాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో రాయలసీమ గురించి మాట్లాడుకుందాం. మనం గత ఇరవై నాలుగు చెప్పిన విధంగానే రాయలసీమ జిల్లాలోని కర్నూలు, నంద్యాల, అదేవిధంగా మనకి సత్యసాయి, అనంతపురం, కడప జిల్లాలతో పాటుగా మనకి అన్నమయ్య జిల్లాలో పలు భాగాల్లో భారీ వర్షాలు నమోదైంది. అత్యధికంగా మనకి అనంతపురం జిల్లాలోని కర్నూలు జిల్లాలోని మనకి నూట పద్నాలుగు మిల్లీమీటర్ల వర్షపాతం అయితే నమోదైంది. అనంతపురం జిల్లాలో కూడా మనకి తొంభై మిల్లీమీటర్ల వర్షపాతం, కడప జిల్లాలోని ఎనభై మిల్లీమీటర్ల వర్షపాతం, నంద్యాలలోని అరవై, అదేవిధంగా అన్నమయ్య, సత్యసాయి జిల్లాలో మనకి ఎనభై మిల్లీమీటర్ల వర్షపాతం అయితే నమోదవడం జరిగిందండి. ఈ రోజు కూడా మనకి కొంతమేర వర్షాలు అనేవి రాయలసీమ జిల్లాలో ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తున్నాయి. కానీ నిన్నట్లా నిన్నంత తీవ్రతతో కూడిన వర్షాలు నిన్నంతలాగా విస్తీర్ణంగా అంటే వర్షాల యొక్క విస్తీర్ణం కొంచెం తక్కువగా ఉండే అవకాశం అయితే నేడు కనిపిస్తుంది. నేడు రాత్రికాల సమయం చూసుకుంటే మనకి మధ్యాహ్నకాల సమయం నుంచి కొంతమేర వర్షాలు ఉంటాయి. కానీ రాత్రికాల సమయం వెళ్ళే కొద్దీ మనకి కర్నూలు జిల్లా, అదేవిధంగా మనకి కడప జిల్లా పలు భాగాలు, అనంతపురం, సత్యసాయి జిల్లాలోని పలు భాగాల్లో మనకి వర్షాలు అయితే విస్తారంగా ఉండే అవకాశం అయితే పలు ప్రాంతాల్లో కనిపిస్తుంది. ముఖ్యంగా కర్ణాటకకు దగ్గరగా ఉండే ప్రాంతాల్లో మనకు వర్షాలు నేడు కూడా ఉండే అవకాశం అయితే మనకి రాయలసీమ జిల్లాలో కనిపిస్తుంది. ముఖ్యంగా పశ్చిమ రాయలసీమ జిల్లాలు, అదేవిధంగా మనకి నంద్యాల జిల్లాలోని పలు భాగాలు, అన్నమయ్య, చిత్తూరు జిల్లాలోని పలు భాగాల్లో కూడా మనకి ఓ మాదిరి వర్షాలు ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. ఇకపోతే మనకి నెల్లూరు కావచ్చు, ప్రకాశంలోని పశ్చిమ భాగాలు, అదేవిధంగా తిరుపతి, చిత్తూరు జిల్లాలోని మనకి తక్కువగానే వర్షాలు ఉండే అవకాశం ఉంది. ప్రకాశంలోని పశ్చిమ భాగాల్లో కాస్తంత అధికంగా అంటే ముఖ్యంగా మనకి మార్కాపురం ప్రాంతం నుంచి గిద్దలూరు ప్రాంతం మధ్యలో మనకి అక్కడక్కడ వర్షాలు భారీగా ఉండే అవకాశం అయితే మనకి మధ్యాహ్న కాల సమయం, రాత్రి సాయంకాల సమయం, రాత్రికాల సమయంలో మనకు కనిపిస్తుందండి. ఇంకా మధ్యాంధ్ర విషయానికి వచ్చిన, గోదావరి విషయానికి వచ్చిన, ఉత్తరాంధ్ర విషయానికి వచ్చిన మనకి తక్కువగానే వర్షాలు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా చూసుకుంటే పల్నాడు, బాపట్ల, కృష్ణా, ఎన్టీఆర్, అదేవిధంగా మనకి గుంటూరు, విజయవాడ, ఈ తదితర ప్రాంతాలన్నీ కూడా మనకు తక్కువగానే వర్షాలు ఉంటాయి. కాస్తంత మనకి ఎన్టీఆర్ జిల్లా, అదేవిధంగా పల్నాడు జిల్లాలో అక్కడక్కడ మనకి భారీగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. తెలంగాణకి ఆనుకొని ఉన్న ప్రాంతాల్లో కాస్తంత అధికంగా వర్షాలు కురిసే అవకాశం అయితే మనకు కనిపిస్తోంది. గోదావరి జిల్లాలో చూసుకుంటే మనకి ఉభయ గోదావరి జిల్లాలు, కోనసీమ, కాకినాడ, అదేవిధంగా ఏలూరు జిల్లాల్లో మనకి తక్కువగానే వర్షాలు ఉంటాయి. కాస్తంత మనకి తెలంగాణకు దగ్గరగా ఉండే ప్రాంతాలు అంటే ఏలూరులోని ద్వారకా తిరుమల కావచ్చు, అదేవిధంగా జంగారెడ్డిగూడెం కావచ్చు, ఈ తదితర ప్రాంతాల్లో మనకు వర్షాలు కాస్త అధికంగా ఉండే అవకాశం కనిపిస్తుంది. ఇకపోతే మనకి రాజమండ్రి పైబడి ప్రాంతాలు అంటే అల్లూరి సీతారాం డిస్టిక్, మనకి ఏలేశ్వరం, కాకినాడ, అదేవిధంగా మనకి ఈ తదితర ప్రాంతాలు అంటే కాస్తంత మనకి తెలంగాణకి బార్డర్ ప్రాంతాల్లో కాస్తంత వర్షాలు ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా మనకి విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళంతో పాటుగా మనకి అనకాపల్లి జిల్లా, అల్లూరి సీతారాం జిల్లా, పార్వతీపురం మన్యం జిల్లాలో అక్కడక్కడ మనకి సాయంకాల సమయంలో చెదురు మదురుగా వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇదండి ఓవరాల్ అప్డేట్ చూసుకుంటే నేడు వర్షాల తీవ్రత అనేది కోస్తాంధ్ర కంటే రాయలసీమలోనూ అధికంగా ఉండే అవకాశం ఉంది. కోస్తాంధ్రలో మనకి చెదురు మదురుగానే వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. ఇదండి వాతావరణ అప్డేట్. మరిన్ని వాతావరణ అప్డేట్ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రానున్న రోజుల్లో కూడా వర్షాల తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉంది. రాయలసీమ జిల్లాలో మరొక మూడు రోజుల పాటు భారీ వర్షాలు అక్కడక్కడ నమోదయ్యే అవకాశం అయితే మనకి ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో కనిపిస్తుంది. అంటే క్రమేపీ మన కోస్తాంధ్రలో వర్షాలు కూడా పుంజుకునే అవకాశం అయితే మనకి ఇరవై రెండవ తారీఖు తర్వాత కనిపిస్తున్నాయి. దాని గురించి తదుపరి వీడియోలో అప్డేట్ చేయడం జరుగుతుంది. ఒక బంగాళాఖాతం అల్పపీడనం కూడా మనకి వచ్చే వారంలో ఒకటి ఏర్పడబోతుంది. దాని గురించి కూడా రానున్న రోజుల్లో వీడియోస్ అయితే మీకు అప్డేట్ చేస్తున్నాను. డైలీ వెదర్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఎప్పటికప్పుడు నా వీడియోస్ అయితే నోటిఫికేషన్ ద్వారా అందుతుంది. ఇప్పటివరకు ఇదండి. సైనింగ్ ఆఫ్. మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Thank you for watching అండి. East Coast weather man.